Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన కర్నూలు బళ్ళారి చౌరస్తా నుంచి కోడుమూరు రోడ్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. 2 BHK house. ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన హౌస్. హౌస్ అంతా కూడా బాగా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారండి. ఇది వచ్చేసి 30x45 సైజులో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఉందండి. ఇది వచ్చేసి లొకేషన్ మన బళ్ళారి చౌరస్తా నుంచి కోడుమూరు రోడ్డు వెళ్తూ ఉంటే పెద్దపాడు దగ్గర ల్యాండ్ మార్క్ అనే వెంచర్ ఉంటుందండి. ఆ వెంచర్లో ఈ హౌస్ సేల్కి ఉంది. ఎవరైనా ready to move house try చేస్తున్నట్టయితే ఇది తప్పకుండా నచ్చుతుందండి. హౌస్ అంతా ఫర్నిష్ అయిపోయి రెడీగా ఉంది. అండ్ ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే కూడా లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. అండ్ రేట్ కూడా మంచి ఈజియెస్ట్ ప్రైస్లోనే ఉందండి. ఇది వచ్చేసి 55 lakhs చెప్పి ఉన్నారు హౌస్ కాస్ట్. ఇంకేదైనా బ్యాంక్ లోన్ సౌకర్యం కావాలంటే కూడా అందుబాటులో ఉంది. ఆల్ నేషనల్ ఆథరైజ్డ్ బ్యాంక్స్ ఏ ఉన్నా కూడా అన్నిట్లో కూడా మీకు లోన్ దొరికే అవకాశం ఉంటుంది. విత్ ఎవరైనా బిజినెస్ పర్సన్స్ ఉంటే కూడా వాళ్ళకు కూడా IT return base చేసుకొని లోన్స్ ఇప్పించే ఛాన్స్ ఉంటుంది. జస్ట్ కర్నూలు నుంచి ఒక 3 కిలోమీటర్స్ బళ్ళారి చౌరస్తా నుంచి ఒక 3 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఈ యొక్క హౌస్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఈ చుట్టుపక్కలంతా కూడా సిటీ ఎక్స్పాండ్ అయ్యి ఉందండి. సుమారుగా మీరు చూసుకున్నట్టయితే బళ్ళారి చౌరస్తా నుంచి వై జంక్షన్ రేడియో స్టేషన్ దాటిన తర్వాత హోసన్న మందిర్ కానీ, అట్లే వస్తే ముందుకు మన శ్రీరామ రెసిడెన్సీ కానీ, తాజ్ ఫంక్షన్ హాల్ దాటిన తర్వాత పుష్పరాజ్ ఫంక్షన్ హాల్, అదంతా కూడా మీకు హౌసెస్ కట్టి ఉన్నారు. చాలా వెంచర్సే ఉన్నాయి. సుమారుగా అటువైపు మీరు చూసుకున్నా కూడా ఎక్కడ టచ్ చేసినా 60 నుంచి 70 లక్షల వరకు హౌస్ కాస్ట్ చెప్తా ఉన్నారు. ఇది వచ్చేసి కొంచెం ఈజియెస్ట్ బడ్జెట్లోనే ఉంది, 55 లక్షల రూపాయలు. మరియు తూర్పు facing house and including car parking సౌకర్యం కూడా మీకు ఉంటుందండి. ఇక్కడ బయట కూడా మీరు కార్ పార్క్ చేసుకోవడానికి అనుగుణంగా ఉంటుంది. సరౌండింగ్ అంతా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ దీని బ్యాక్ సైడ్ వచ్చేసి Surat Highway కూడా దగ్గరనే ఉందండి. ఫ్యూచర్లో ఏదైనా కమర్షియల్ థింకింగ్ ఉన్న వాళ్ళకు ఇది కొంచెం నియరెస్ట్ అవుతుంది. మీకు పూర్తిగా పైన ఎక్కి కూడా చూపిస్తాను హౌస్ ఎలాగుందని చెప్పేసి. సరౌండింగ్ మ్యాక్సిమం పూర్తి వీడియో చూడడానికి ట్రై చేయండి. హౌస్ యొక్క క్వాలిటీ కానీ, లోపల ఇచ్చిన సెల్ఫ్స్ కావచ్చు, పైన POP work కావచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయనేది మీకు తెలుస్తుంది. బ్యాక్ సైడ్ కూడా వెంటిలేషన్ పర్పస్ ఒకటి గ్రిల్ ఒకటి ఇచ్చి ఉన్నారు సెకండ్ బెడ్రూమ్లో, అది కూడా మీకు నేను చూపిస్తాను. అండ్ బయట కూడా ఒక కామన్ టాయిలెట్ ఇచ్చినారండి. అండ్ దీని పక్కనే స్పెషల్ అడ్వాంటేజ్ పార్క్ కూడా దగ్గరలోనే ఉందండి. దీని సెకండ్ థర్డ్ ప్లాట్లోనే మీకు పార్క్ ఉంటుంది. కొంత ఏదైనా వెహికల్స్ మనం ఆపుకోవాలన్నా కూడా కొంత సౌకర్యంగా ఉంటుంది. అండ్ టౌన్ నుంచి కూడా పెద్ద డిస్టెన్స్ ఏం కాదండి. సుమారుగా దాదాపు మీకు శ్రీరామ రెసిడెన్సీ అక్కడ నుంచి ఒక 1 km 1.5 km డిస్టెన్స్లోనే హౌస్ని చేరుకోవచ్చు. ఆల్మోస్ట్ టౌన్లో అందరికీ పరిచయం ఉన్న వెంచరే ల్యాండ్ మార్క్ వెంచర్ అంటే అందరికీ ఐడియా ఉంటుంది. సిటీకి నియరెస్ట్గా ఫ్యూచర్ మీద ఒక మంచి ఎక్స్పెక్టేషన్తో ఒక మంచి హౌస్ తీసుకోవాలనుకున్న వాళ్ళకు ఇది బ్యూటిఫుల్ ఆపర్చునిటీ. ఈ హౌస్ సంబంధించిన ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలని కోరుతున్నాను. Thank you so much అండి.